అయితే మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి సర్పంచ్లు ఉన్నారు కదా, ఇగో ఆడ ఉన్నటువంటి సర్పంచ్లకు ఒక అధ్యక్షుడిని ఎన్నుకున్నారన్నమాట. అయితే నిన్న నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో భాగంగానే దాదాపు ఇరవై ఆరు మంది సర్పంచులు ఏకతాటిపైకి వచ్చి అక్కడ ఏకగ్రీవంగానే సర్పంచ్కు ఎన్నుకున్నారు. ఇక అక్కడ కుబీర్ కేంద్రము పెద్ద గ్రామ పంచాయతీ, అదేవిధంగా అక్కడ అందుబాటులో ఉండే సర్పంచ్ కందూరు సాయినాథ్ అన్న కాబట్టి ఇవాళ సాయినాథ్ అన్న గారికి ఏకగ్రీవంగా అక్కడ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఉపాధ్యక్షుడిగా క్రాంతిభాయ్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా దేవేందర్ గారికి, అదేవిధంగా కోశాధికారిగా కిరణ్ క్రాంతి గారిని, అడ్వైజర్గా నరసింహ గారిని, అక్కడ ఈ విధంగా సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా సాయినాథ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందుకు అక్కడ ఇగో పెద్ద మనుషులు అందరు కలిసి ఈ విధంగా చీరల మీద కూర్చోబెట్టి అందరికీ సన్మానం చేసి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇక ఇప్పటికెళ్ళి మన కుబీర్ మండలంలో ఎవరైతే సర్పంచ్లు ఉన్నారో వాళ్ళందరికీ అధ్యక్షుడిగా సాయినాథ్ అన్న అన్నమాట. కుబీర్ మండలంలో ఇంకో మరో విశేషం ఏమంటే దాదాపు ఇరవై ఆరు మంది సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ గూటిలో చేరినన్నమాట. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై ఆరు మంది సర్పంచ్లు ఇప్పుడు కుబీర్ మండలంలో ఉన్నారు. గట్లనే వాళ్ళందరికీ బంకబాబు గారు, బషీర్ భాయ్ గారు, చవాన్ శంకర్ గారు, అక్కడ అదేవిధంగా దే దత్ దత్తురాం పటేల్ గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కందూరు సంతోష్ అన్న గారు, మాజీ సర్పంచ్ విజయ్ అన్న గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఇప్పుడు మన అన్న కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సాయినాథ్ గారు, నిన్న సోషల్ మీడియాలో ఇక్కడ ఆడిటర్ బాడీ ఎన్నుకోవడం జరిగిందని ఒకటి వార్త వచ్చింది కదా, మరి నిన్న ఎన్నుకున్న దానికి ఇవాళ ఎన్నుకున్న దానికి తేడా ఏంటి?
వాళ్ళు ఏ రకంగా ఎన్నుకున్న ఎన్నుకున్నారో మాకు తెలియదు, కానీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఇరవై నాలుగు మంది సర్పంచులు ఏకగ్రీవంగా నన్ను బలపరిచి మీ అందరి ముందు ప్రజెంట్గా నిలబెట్టారు. ఏదో ఆషామాషిగా ఇంటికాడ పోయి సిగ్నేచర్ తీసుకొని ఇది మేము మేము సర్పంచ్ అధ్యక్షునిగా మేము ఎన్నుకున్నాం అని చెప్పుకోవడం కాదు. మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, గౌరవనీయులు అందరూ సర్పంచులు మీ ముందే ఉన్నారు కాబట్టి అందరు ప్రజెంట్గా ఒక్క సర్పంచ్ ఇక్కడ అనేక కారణాల వల్ల లేకపోయింది కాబట్టి ఇరవై మూడు ప్రజెంట్ ఉన్నాం. అది మీరు చూసుకోవచ్చు. అందరు ఏకగ్రీవంగా బలపరిచిన వ్యక్తిని నేను. ఇంకా ఆ సర్పంచ్లు ఎవరు ఉంటే వాళ్ళకు కూడా మా సహాయ సహకారం అందిస్తాం. మిగతా సర్పంచ్ సర్పంచ్లకు కూడా కూడా నేను సంఘం మండల సంఘం సర్పంచ్ సంఘం అధ్యక్షునిగా వాళ్ళకు కూడా సహాయ సహకారం అందిస్తామని మీ మీడియా ద్వారా తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం. నేడు కుబీర్ కుబీర్ మండలంలో గెలుపొందిన సర్పంచులు వాళ్ళ వాళ్ళ గెలిపించిన ప్రజలకు, గెలిచిన సర్పంచ్లకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందిన సర్పంచ్లు ఇరవై నాలుగు మంది ఏకగ్రీవంగా బలపరిచారు కాబట్టి నేను ఇప్పుడు అధ్యక్షునైనాను.
అదేవిధంగా వాళ్ళ సమస్యలు కానివ్వండి, వాళ్ళ ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ ఇంటుండి పరిష్కరిస్తాను. నేను మన మండల హెడ్ క్వార్టర్ సర్పంచ్ కాబట్టి చిన్న ఫోన్ కాల్ చేసినా కూడా వాళ్ళకి వెంటుండి ఏ రాత్రైనా వాళ్ళకు నేను సాయం చేస్తాను. నా వంతు నేను కృషి చేస్తాను. రేవంత్ రెడ్డి గారి మా సమస్యలు వస్తే సర్పంచ్ కాకుండా కానీ మినిస్టర్ కానీ అదర్ మినిస్టర్ కానీ, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు ఇద్దరున్నారు, నారాయణరావు పటేల్ కానివ్వండి, విఠల్ రెడ్డి కానివ్వండి, అదేవిధంగా ఎంతటికైనా భరించి మీ సమస్యలను, చిన్న చిన్న సమస్యలు ఉంటే మనమే పరిష్కరించుకుంటాం. గ్రామ పంచాయతీ లెవెల్ ఉంటే కొన్ని మీ మీరు హామీలు ఇచ్చినవి ఉంటే ఒకవేళ సర్పంచ్లు మీరు సర్పంచ్లు ఊళ్ళలో కొన్ని పెద్ద పెద్ద హామీలు ఇచ్చిండొచ్చు, అవి కూడా మన ఎమ్మెల్యేల దృష్టి తీసుకెళ్ళి వారు మినిస్టర్ దృష్టికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వాటిని పరిష్కరించి మున్ముందు మనం ఏం చేద్దామన్న ఉద్దేశంతో ముందుకెళ్ళి ప్రతి సంక్షేమ పథకాన్ని మీరు కూడా పేదింటుల గడపకు తీసుకెళ్ళి ఇది రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకం, మన మినిస్టర్ ఇచ్చిన పథకం, ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఘనత అని మీరు కూడా చాటి చెప్పాలా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అపోజిషన్ పార్టీ ఏం చేస్తున్నారంటే ఇది బీజేపీ బీజేపీ ఉన్న పర్సంటేజ్ ఎంత అనేది వాళ్ళకి తెలుసు, మనం ఇస్తున్న పర్సంటేజ్ వాళ్ళకి తెలుసు. ప్రతి గడపకు మన సర్పంచ్ల బాధ్యత ఏమంటే ప్రతి పేద గడపకు మన సంక్షేమ పథకాలు వివరిస్తూ ముందుకెళ్తే మన పార్టీ బలోపేతమవుతుంది. రాబోయే రోజుల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఖచ్చితంగా గెలిచి తిరుగుతుంది. ఎవరైనా సీఎం కానివ్వండి, మన పార్టీ వాళ్ళు అవుతారు కాబట్టి అందరం దాని కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి ముందుకెళ్దామని మీ అందరికీ నమస్కరిస్తాను.
पहले तो यहाँ पे आए सो सभी को धन्यवाद। मेरा नाम चौहान क्रांतिराज है, सिरपल्ली टांडा मंत्री, फकीर नायक टांडा। और मुझे ये जो मौका दिया वाइस प्रेसिडेंट का, सबको धन्यवाद पार्टी का। मेरा एक ही कहना है कि सब जनों मिलके काम करेंगे, कांग्रेस पार्टी को मिला के और सभी कार्यकर्ता को सबको साथ लेके चलेंगे। और जितने भी प्रॉब्लम्स है, चाहे रोड के होंगे, हॉस्पिटल के होंगे, सब समस्या जो है नारायण पटेल साहब को, विठल रेड्डी साहब को लेके, पार्टी को सबको लेके चलेंगे। सभी सरपंच को हिम्मत दे के अभी सब जनों वाइस प्रेसिडेंट साहब, प्रेसिडेंट साहब, सब जनों मिलके काम करेंगे। धन्यवाद।
చాత.
పేరు జాజుల దేవేందర్, చాతా సర్పంచ్గా ఎన్నుకున్న ఎన్నుకోబడిన వ్యక్తిని. అలాగే ఇక్కడ వచ్చినటువంటి కుబీర్ మండల సర్పంచులు ఏదైతే నలభై రెండు మంది సర్పంచ్లలో ఇక్కడ ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది సర్పంచులు కాంగ్రెస్ పార్టీ తరపున ఉండడం చాలా సంతోషకరం. అలాగే మరి వీరు ఎంతో కష్టపడి ఇంత పోటీని తట్టుకొని మరి ఇలా గెలుపొందినందుకు చాలా ధన్యవాదాలు, అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ తరపు నుండి ఏదైతే ప్రతి ఒక్క ఇది ప పథకం ప్రతి ఒక్క అర్హుడికి అందేలా చేయాలని మన మేము అందరం కలిసి ఇరవై నాలుగు మంది నలభై రెండు కుబీర్ మండలంలో ఉన్న నలభై రెండు సర్పంచుల నుంచి ఇరవై నాలుగు మంది ఏకగ్రీవంగా మా సాయనతన్న గారికి ఎన్నుకోవడం జరిగింది. సాయనతన్న గారు ఇంతకుముందు చెప్ప చెప్పిన విధంగా ఏదైతే పథకం ఉందో అది ప్రతి ఒక్క అర్హుడికి అందేలా చేయాలని సాయనతన్న గారికి మరొకసారి కోరుతున్నాము. ధన్యవాదాలు. ఇక్కడ ఇరవై నాలుగు మంది సర్పంచ్లలో నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు చాలా సంతోషం. అందరికీ నా నా వంతు సహకారం ఎప్పుడు ఎల్లవేళలా చేరుస్తానని కోరుతున్నాను. ధన్యవాదాలు.